కదా పట్టుకెళ్ళండి అని.
పడిపోతుంది,
పడిపోతుందా?
అవును, ఏం చేయాలి?
లేదు, అది ఫిట్ అంతే. నిలబడు. నేను తిప్పమ్మ చాలు. ఫోటోగ్రాఫర్ కానీ జ్ఞానం లేదు, నేర్చుకోవాలి. నా దగ్గర పనిచేస్తే పర్ఫెక్ట్గా ఉండాలి.
ఉండేది నేను చెప్తున్నా.
మొన్న పిల్ల చల్ల తడిపేసిన రోజు బాగా తీసింది.
బాగా తీసింది, సబ్బు నీటిలో పెట్టేశారు.
తిరిగింది ఇలాగానే పట్టుకొని ఇలా తీసింది.
బాగానే ఉందా?
చూడు షూటింగ్ కార్యాలు
ఇందాక
డాడీ కంటిన్యూ చేసిన
చేస్తాను కదా.
పాత్ర పూల అవ్వట్లేదు.
ఇందా పాస్టర్ గారు ఒక విషయం అంటున్నారు, ఇలాగే వారు మీరు ఆశీర్వదించబడాలని ప్రజలతో చెప్తా ఉన్నారు.
మరి నేను టీ తాగలే. అమ్మో వచ్చేసి వయ్యారి రండ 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 రండ
కొంతమంది తప్పుగా అర్థం చేసుకున్నారు దాన్ని, జాగ్రత్త అంటారు గతంలో. ఓకేనా? అర్థం చేసుకుని దాని నిమిత్తం వారు తప్పిపోయారని కూడా చెప్తే పోన్లేమ్మ, మనకు అనవసరం.
రూటు route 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 route
మన ముందున్నది దీవించబడాలంతే, మిగతా వాళ్ళ సంగతి మనకు అనవసరం.
రండ
వదిలి వదిలి అలా తిప్పక
మొఖం తీయట్లేదు, మూత తీయట్లేదు.
చాలే అమ్మా.
అంటే నేను నిన్న ఒకటి అయిందని చెప్పాను కదా ఫోన్లో.
అమ్మా
నిన్న ఒక సిచ్యువేషన్ అయిందని చెప్పాను కదా బాబు ఫోన్లో. ఆ సిచ్యువేషన్ సాయంత్రం ప్రార్థన చేసి, యేసయ్యా ఆ బిడ్డనే క్షమించండి, నన్ను క్షమించండి అని ఎప్పుడైతే ప్రార్థన చేసినా అప్పుడు విడుదల పొందుకున్నాను. కానీ అప్పుడు దాకా ఇలా చేసి ఏదో చేసి ఎంత ఇది అయ్యేది అది.
దేవుడి దగ్గర అది అవదు.
ఎప్పుడైతే యేసయ్యా ఆ బిడ్డనే క్షమించండి, కొట్టినందుకు తెలియలేదు, నన్ను క్షమించండి మాట ఇచ్చినందుకు అని ఎప్పుడైతే ప్రార్థన చేశానో అప్పుడు ఆహా లేదు, నేను ఫస్ట్ అట్లే చేసిన తర్వాతలే ఏదైతే నేను చేసుకుంటాను కదా, నువ్వెందుకు మధ్యలో ఎంత ఇది అవుతున్నావు అన్నాను అంతే.
మీరు మాటిస్తారా?
ఆ మాటకు మాట
రాలేదు టీ పొడి.
నన్ను మా నా మీద మాట చూస్తావా నువ్వని
డాడీ టీ పొడి బాగలేదా?
తెలియలేదు.
నువ్వు ఊరుకోమ్మ నీకు.
తక్కువ.
మొన్న మేము కూడా ప్రార్థన చేసేటప్పుడు రాత్రి ఒకరోజు పాస్టర్ గారు ఏడ్చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి నీ బాధలు తప్పలేదంటే అంటే నాకు గుర్తొచ్చింది, మేము ఇక్కడ కోరుని రాలేదు, మేము వస్తామని నీకు చెప్పలేదు, ఎక్కడికి మాకు ఇదే ఇవ్వాలని నిన్ను అడగలేదు, ఇక్కడికే నువ్వు తీసుకెళ్ళాను మేము నీకు చెప్పలేదు, నువ్వు తీసుకొచ్చావు, నువ్వు నలుపుతున్నావు, దీని పరిష్కారం కూడా నువ్వే చేయి.
నాకు డాడీ ఇది ఇష్టం.
మేము ఇక్కడ తీసుకురమ్మనలేదు కదా, ఎక్కడో ఇవ్వు అన్నాం, కానీ ఇక్కడ మాకు తెలియకుండా
డాడీ
అది ఈడు ఎందుకమ్మా మాటలు?
డాడీ తీయమని.
అవన్నీ ఉన్నాయి ఏమైపోయి అని చెప్పి దేవుడితో గొడవాడడానికి దేవుడు సాయం చేసి తీసుకో.
డాడీ డాడీ ఇది కావాలి.
మళ్ళీ తనంతట తానే ఫోన్ చేసి నువ్వు ఎలా చెప్తా అలా వింటాను, నీకెందుకు వచ్చి అది ఎప్పుడైతే ప్రార్థన అయిందో అప్పుడు ఇంక ఇది కాసిన దెబ్బలన్నీ కూడా ఎటు ఎటు వెళ్ళిపోయాయో తెలియదు.
బాబాయ్ అయితే తమ గాయాన్ని కనిపించింది.
అలాగే ఉంటాయి.
ఈరోజు గొప్ప కార్యం చేశాడు దేవుడు.
అవునా?
తగులుతుంది అలాగే మరి అందరూ అందరూ చూస్తున్నారు. చిన్న ప్రాంతంలోనే గొప్ప కార్యం చేశాడు.
అవునా? చెప్పండి మీరే.
చెప్పు.
చెప్పండి.